الحمد لله رب العالمين والصلاة والسلام على رسوله الأمين وعلى آله وأصحابه أجمعين. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن أكرمكم عند الله أتقاكم إن الله عليم خبير. صدق الله العظيم. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు పవిత్ర ఖురాన్లోని ఒక వాక్యం పఠించడం జరిగింది. దీని అనువాదం ఈ విధంగా ఉంది. మీలో అందరికంటే భయభక్తులు కలవాడే దేవుని దృష్టిలో గొప్పవాడు అని తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, భయభక్తులకు సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు గారు రెండవ ఖలీఫా. మొదటి ఖలీఫా హజరత్ అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు గారు, అదేవిధంగా రెండవ ఖలీఫా హజరత్ ఉమర్, మూడవ ఖలీఫా హజరత్ ఉస్మాన్, హజరత్ అలీ. ఈ విధంగా నలుగురు ఖులఫాయ్ రాషిదీన్లు కూడా దేవుని యొక్క ధర్మము, ప్రవక్త గారి యొక్క సాంప్రదాయం ప్రకారము, షరియత్ ప్రకారము గొప్ప దేవుని భక్తుల వలె పరిపాలన చేయడం జరిగింది, జీవితం గడపడం జరిగింది. మరి వారి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఒక సందర్భంలో తన సేవకులతో పాటు ఒక కార్యక్రమం కోసము హజరత్ ఉమర్ రజాన్ గారు ప్రయాణం చేసి వెళ్తూ ఉంటారు. ఒక చోట బిడారు వేయవలసిన అవసరం ఏర్పడింది. అక్కడ ఒక వ్యక్తి పశువులను మేపడం జరుగుతూ ఉంది. అప్పుడు పశువుల కాపరిని పిలిచి హజరత్ ఉమర్ రజాన్ గారు ప్రజల యొక్క మానసిక స్థితి, వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అని పరీక్షించే దానికోసము ఆ పశువుల కాపరిని పిలిచి, నేను డబ్బు చెల్లిస్తాను, ఒక మేక ఇమ్మని అడగడం జరుగుతుంది. ఆ వ్యక్తి, నేను పశువుల కాపరిని మాత్రమే కానీ యజమాని కాదు అని జవాబు ఇవ్వడం జరిగింది. అప్పుడు హజరత్ ఉమర్ రజాన్ గారు, నీవు నాకు అమ్మేయి, నేను డబ్బు ఇస్తాను, నీ యజమానికి చెప్పు, ఏదో ఒకటి చనిపోయిందనో లేదా క్రూర మృగము చంపిందనో ఏదో ఒకటి చెప్పు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ పశువుల కాపరి ఏమంటాడంటే, అయ్యా, నేను గినక అబద్ధం చెప్తే నా యజమాని నమ్ముతాడు, కానీ వాస్తవానికి నా యజమాని యొక్క యజమాని, నా యజమాని, అందరి యజమాని అయిన సర్వ సృష్టికర్త అయిన దైవం చూస్తున్నాడు కదా, నేను ఈ అన్యాయము చేయలేను అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు హజరత్ ఉమర్ రజాన్ గారు చాలా ప్రభావితులవుతారు. సరేలే అని ఆయన తిరిగి మదీనాకు వెళ్ళిన తర్వాత ఆ పశువుల కాపరి యొక్క యజమానిని పిలువనంపి, ఆ కాలంలో బానిస కాలము కాబట్టి నీకు కావలసిన డబ్బు నేను చెల్లిస్తాను, ఆ బానిసను నాకు అమ్మమని అడగడం జరుగుతుంది. అప్పుడు ఆ యజమాని నేను నా బానిసను అమ్మను అని చెప్పినప్పుడు రెట్టింపు ధర ఇస్తానని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి 10,000 విలువ కలిగిన బానిసను 20,000 చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా 20,000 ఇచ్చి ఆయన ఆ బానిసను స్వతంత్రుణ్ణి చేసి ఈ విధంగా చెప్పడం జరిగింది. నీవు ఎంతో నిజాయితీగా పశువుల కాపరిగా పనిచేస్తున్నావు. నీ నిజాయితీ, నీ దైవభక్తి ఏదైతే ఉందో మానవులలో ఆ సేవ చేయాల్సిన బాధ్యత ఉంది. నీకు ఒక గొప్ప ఉద్యోగ బాధ్యత నేను ప్రసాదిస్తాను అని చెప్పి అతన్ని స్వతంత్రుణ్ణి చేయడంతో పాటు ఒక బాధ్యతాయుతమైన స్థానాన్ని కూడా ప్రసాదించడం జరిగింది. అదేవిధంగా 22 లక్షల కిలోమీటర్ల వైశాల్యం కలిగిన రాజ్యానికి అధిపతి అయిన హజరత్ ఉమర్ రజాను గారు ఎంత దైవభక్తి పరులంటే, ఎక్కడ నా రాజ్యంలో ఒక పశువు ఆహారం లేక చనిపోతే నేను ఎక్కడ జవాబు చెప్పుకోవాల్సి ఉంటుందో అనే బాధ్యతాభావాన్ని కలిగిన ఆయన ప్రజల మనోభావాలను తెలుసుకునే దానికోసము మారువేషంలో కూడా తిరుగుతూ ఉంటారు. ఒక సందర్భంలో రాత్రి వేళ వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఇంకా తెల్లవారుతుండగా ఒక తల్లి ఒక కూతురు ఇద్దరి సంభాషణ వింటారు ఆయన. ఆ సంభాషణ ఏమంటే, ఆ పశువుల కాపరి అయిన తల్లి ఏమంటుందంటే, అమ్మాయి ఈరోజు ఒక ఆవు పాలు ఇవ్వలేదు, దూడ తాగేసింది, మనం వాడికి ఏమో అందరికీ ఇవ్వాల్సిందే పాలు, ఒక చెంబు నీళ్లు కలుపు పాలల్లో అని చెప్తుందన్నమాట. ఈ విషయాన్ని హజరత్ ఉమర్ రజాన్ గారు బయట వింటూ ఉంటారు. కూతురు ఏమంటుందంటే, అమ్మ ఖలీఫా గారి ఆజ్ఞ ఉంది కదా, పాలల్లో నీళ్లు కలపకూడదని అమ్మాయి చెప్తుంది. తల్లి ఏమంటుందంటే, ఆ ఖలీఫా ఇక్కడ చూస్తాడేమో నీకు, మనం అందరికి పాలు ఇవ్వాలి కదా, నీళ్లు కలపమని చెప్తుంది. కానీ తిరిగి అమ్మాయి ఏమంటుందంటే, అమ్మ ఖలీఫా గారు చూడకపోయినా మనందరి ప్రభు అయిన దైవం చూస్తున్నాడు కదా అని ఆ అమ్మాయి చెప్తుంది అన్నమాట. అప్పుడు హజరత్ ఉమర్ రజాన్ గారు ఆ ఇంటిని గుర్తు పెట్టుకొని పోయి మరుసటి రోజు తన సేవకులను పంపి ఆ పశువుల కాపరి అయిన స్త్రీని పిలువనంపడం జరుగుతుంది. అప్పుడు ఆ స్త్రీ భయపడుతూ భయపడుతూ వచ్చి నన్ను ఏ తప్పుకు ఏం శిక్ష వేస్తారు అని భయపడుతూ వస్తుందన్నమాట. అప్పుడు హజరత్ ఉమర్ రజాన్ గారు, అమ్మ నేను నీ కూతురితో నా కొడుక్కి వివాహం చేయాలనుకుంటున్నాను, నీకు సంబంధమేనా, నీకు ఇష్టమేనా అని అడగడం జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, ఆ పశువుల కాపరి కూతురు నల్లగా ఉందా, పొట్టిగా ఉందా, చదువుకునేదా లేదా, ఇవన్నీ చూడకుండానే ఆ అమ్మాయి యొక్క భయభక్తులను మెచ్చుకొని తన కోడలిగా చేసుకోవాలనుకున్నారు. కానీ ఈరోజు మన పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏ అమ్మాయినైనా కానీ మనం కోడలిగా చేసుకోవాలంటే అందంగా ఉందా లేదా, కట్నం ఎంత ఇస్తున్నారు, వారి ఆస్తిపాస్తులు ఎంత ఉన్నాయి, వారి యొక్క హోదా అంతస్తులు ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని విధాలుగా ఈరోజు మనం ఆలోచిస్తున్నాము సోదర మహాశయులారా. ఆ విధంగా పశువుల కాపరి యొక్క కూతురుని పెద్ద రాజ్యానికి అధిపతి అయిన హజరత్ ఉమర్ రజా గారు కోడలుగా చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఆయన కుమారుని ద్వారా, ఆ అమ్మాయి ద్వారా ఒక ఉత్తమమైన కుటుంబము ఉనికిలోకి వస్తుంది. వారికి కలిగిన సంతానమే హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్, హజరత్ ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రజాను గారు. హజరత్ ఉమర్ గారికి మనవడు అవుతాడన్నమాట ఆయన. వారి సంరక్షణలో గొప్పగా ఆయన పర్యవేక్షణ జరుగుతుంది, తర్ఫీదు జరుగుతుంది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు ఈయన ఆ రాజ్యానికి పాలకుడు అవుతాడన్నమాట. ఈయన కూడా దైవధర్మం ప్రకారము, ప్రవక్త సాంప్రదాయం ప్రకారము, షరియత్ ప్రకారం పరిపాలన చేయడం జరిగింది. అందుకోసమే ఈయనకు ఖలీఫా ఖామిస్ అంటారు, అంటే ఐదవ ఖలీఫా. ఈయన కూడా ధర్మం ప్రకారము పరిపాలన చేయడం జరిగింది. ఈయన రాజు కాకముందు, చక్రవర్తి కాకముందు ఈయన కూడా ధనవంతుడే, వ్యాపారస్తుడే. అయినప్పటికీ ప్రజలకు ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో తన సాధారణ అవసరాల కోసం మాత్రమే ఆ రాజ్యం యొక్క ధనాగారం నుంచి జీతం తీసుకొని ఆయన సీదా సాదా ఒక సాధారణ జీవితాన్ని గడపడం జరుగుతుంది. ఆ విధంగా జీవితం గడిపే సందర్భంలో ఈ విధంగా రంజాన్ మాసం వస్తుంది. రంజాన్ మాసం వచ్చినప్పుడు వారి యొక్క పిల్లలు ఇరుగు పొరుగు వారి యొక్క పిల్లలతో ఆడుకోవడం జరుగుతుంది. అప్పుడు ఇరుగు పొరుగు వారి యొక్క పిల్లలు కొత్త వస్త్రాలు ధరించి ఆనందంగా సంతోషంగా ఉంటారన్నమాట. అప్పుడు ఆ పిల్లలు హజరత్ ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ గారి యొక్క భార్య వద్దకు వచ్చి, మా స్నేహితులంతా కొత్త బట్టలు ధరించినారు, మాకు కూడా కొత్త బట్టలు కావాలి అని కోరడం జరుగుతుంది. సరేలే, మీ నాన్నకు చెప్తాను అని ఆమె చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా భర్తను అడిగినప్పుడు, మా వద్ద అంత మిగులు డబ్బు లేదు కదా అని చెప్పినప్పుడు, మనం పెద్దలమైతే సహనం వహించవచ్చండి, పిల్లల కోరికలు ఉంటాయి కదా, వారి అవసరాలు తీర్చడం మన బాధ్యత కదా అని చెప్పినప్పుడు, సరేలే నేను మా ట్రెజరర్కు అడుగుతాను అని ఆయన ఏం చేస్తాడంటే, రాబోయే నెల జీతము అడ్వాన్స్గా ఇవ్వాలని ట్రెజరర్కు లేఖ రాయడం జరుగుతుంది. చూడండి, ఈయన ఎంత భయభక్తులు కలవాడో, ఈయన కింద పనిచేసే వాళ్ళు ఇంకా ఎటువంటి వారు ఉన్నారో చూడండి. ఆయన ఏమంటున్నాడంటే, రాబోయే నెల షవ్వాల్ నెల చివరి వరకు మీరు జీవించి ఉంటాననే గ్యారంటీ మీకు ఉన్నట్లయితే రాబోయే నెల జీతం అడ్వాన్స్గా ఇచ్చేదానికి నాకేం అభ్యంతరం లేదని ఆయన తెలియజేయడం జరుగుతుంది. మరి సోదర మహాశయరా, విశ్వాసులైన వారు తమ జీవితాన్ని క్షణభంగురమని భావిస్తారు. ఈరోజు మనం చూస్తున్నాము, పిల్లలు, యువకులు ఎంతోమంది హార్ట్ అటాక్ వచ్చి నిమిషాల్లోనే, క్షణాల్లోనే ప్రాణాలు విడుస్తూ ఉన్నారు. ఆయన దైవభక్తుడు కాబట్టి ఆ అడ్వాన్స్గా జీతం తీసుకోకుండానే ఉన్న బట్టల్లోనే పండగ నమాజ్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఇక్కడ ఏమి అక్రమం చేయలేదు ఈయన. అడ్వాన్స్గా తీసుకునే దానికి కూడా ఇష్టపడకుండా పండగ నమాజు చదువుకోవడం జరిగింది. తిరిగి రావడం జరుగుతుంది పండగ రోజున. ఆయనకు మొత్తం సంతానం 12 మంది సంతానం ఉంటే తండ్రిని కలుసుకునే దానికోసము కొడుకులు కూతుర్లు అందరూ ఇంటికి రావడం జరుగుతుంది. ఆ వచ్చిన సందర్భంలో కూతుర్లు ఎవరైతే ఉన్నారో ముఖానికి ముసుగు కట్టి ఉంటారు. మరి బయట పరాయి వారు ఉంటారు కాబట్టి ముసుగు కట్టవలసిన అవసరం ఉంటుంది. ఇంట్లో అన్నదమ్ములు, చెల్లెళ్ళు, నాయన ఉన్నప్పుడు ముసుగు కట్టాల్సిన అవసరం లేదు కదా, ఏమ్మా గుడ్డలు తీయలేదే అని అడిగినప్పుడు, ముసుగు తీయలేదే అని చెప్పినప్పుడు వారు తీయరన్నమాట. అప్పుడు ఒక అబ్బాయి చెప్తాడు, ఏం లేదు నాయన, ఈ పండగ రోజు కూడా రొట్టె మరియు ఎర్రగడ్డలతో భుజించడం జరిగింది. మరి ఆ ముసుగు తీసినట్లయితే ఎర్రగడ్డ వాసన వస్తుందని, మీకు అసౌకర్యం కలుగుతుందని ముసుగు తీయడం లేదని వేరే వాళ్ళు చెప్పడం జరుగుతుంది అన్నమాట. అప్పుడు ఆయన బాధపడి తన సంతానానికి చెప్పడం జరుగుతుంది, అమ్మ నేను మీకు పెద్ద పెద్ద ఆస్తులు సమకూర్చలేకపోయాను అని బాధపడతాడన్న. అప్పుడు సంతానం ఏమంటుందంటే, సోదర మహాశయులారా, వద్దు నాయన, నువ్వు అక్రమాలు చేసి మాకు ఆస్తులు కూడబెట్టాలంటే చేయగలవు, కానీ రేపు తీర్పు దినాన దేవుని వద్ద నువ్వు అవమానం పాలు కావాల్సి వస్తుంది. నీవు అవమానం కావడం నాకు ఇష్టం లేదు నాన్న అని ఆయన సంతానం తెలియజేస్తుంది. మరి సోదర మహాశయులారా, అంత పెద్ద రాజ్యానికి చక్రవర్తి అయి ఉండి తన సంతానానికి కావలసిన సౌకర్యాలు కూడా కల్పించలేకుండా భయభక్తులతో జీవితం గడపడం జరిగింది. మరి సోదర మహాశయులారా, కారుణ్య ప్రభు అయిన దైవం ఈ రంజాన్ మాసం ద్వారా ఏవైతే ఉపవాసాలు ఆరాధనలు మనం చేస్తున్నామో ఈ భయభక్తులు కలగాల అనే విషయాన్ని కారుణ్య ప్రభు తెలియజేయడం జరుగుతుంది. ఓ మానవులారా, మీకు మేము ఉపవాసాలను విధిగా చేయడం జరిగింది. తద్వారా మీలో భయభక్తులు జనించాలని కారుణ్య ప్రభు అయిన దైవం తెలుపుతున్నాడు. మరి ఈరోజు మన సమాజంలో ఎంతోమంది అక్రమమైన మార్గాల్లో నడుచుకొని అధర్మమైన మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించి భయభక్తులు లేని విచ్చలవిడి జీవితం గడుపుతున్నారు. తమ మనోకాంక్షల ప్రకారం తన మనసు ఏది కోరితే దాని ప్రకారం జీవితం గడుపుతున్నారు. అందుకోసమే సోదర మహాశయులారా, ఈ రంజాన్ మాసము ఉత్తమమైన గొప్ప శిక్షణ ఇచ్చేదానికోసము, తర్ఫీదు ఇచ్చేదానికోసము ఈ ఉపవాసాలు, ఈ ఆరాధనలు ఇవన్నీ కూడా విధించడం జరిగింది. ఎవరైతే ఈ మాసాన్ని సద్వినియోగం చేసుకున్నారో, తీసుకోవలసిన విధంగా శిక్షణ తీసుకున్నారో, మిగిలిన 11 మాసాలు కూడా ఇదే విధంగా భయభక్తులతో మనం జీవితం గడిపినట్లయితే ఈరోజు మన సమాజంలో ఉన్నటువంటి బ్రాందీ షాపులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, హాస్పిటళ్ళు, ఈ నేరాలు ఘోరాలు అన్నీ కూడా సగానికి సగం తగ్గిపోతాయి సోదర మహాశయులారా. అందుకోసము విశ్వసించిన సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ మిగిలిన 11 మాసాలు కూడా భయభక్తులతో జీవితం గడపాలని. ఇటువంటి చాలా విషయాలు ఉన్నాయి సోదర మహాశయులారా. ఒకే సందర్భంలో అన్ని విషయాలు చెప్పుకునే దానికి అవకాశం లేదు. దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరికీ ఇహపరలోకాల్లో మోక్షం కలగాలని దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.